Welcome back to Kotha Bangaru Lokam. వృత్తిరీత్యా ఆయన ఓ doctor, కానీ ప్రకృతి వ్యవసాయం అంటే ఆయనకు ఎనలేని మక్కువ. ఆ ఇష్టం, అభిమానంతోటే పళ్ళ తోటల సాగులో తనదైన ముద్ర వేస్తున్నారు. అక్కడితో ఆయన ఆగిపోలేదు. తన దగ్గరకు వచ్చే పేషెంట్లకు రసాయన ఎరువుల వాడకం, వాటి వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ ఉంటారు. వీలైతే ఒక్కొక్కరుగా ప్రకృతి సేద్యం వైపు మళ్ళాలని చెప్పటమే కాదు, ఆ వ్యవసాయంలోకి మారడం వల్ల కలిగే లాభాలను, ఉపయోగాలను వివరిస్తుంటారు. ఇలా ఆ నోటా ఈ నోటా ఆయన గురించి ప్రచారం జరగడంతో ఏకంగా అదృష్టం కలిసి వచ్చి ఎమ్మెల్సీ అయ్యారు. ఇంతకీ ఆయన ఎవరు? ప్రకృతి వ్యవసాయంపై ఆయనకు ఎందుకంత మక్కువ అంటారా? చెప్పడం ఎందుకు, ఇవాల్టి కొత్త బంగారు లోకంలో ఆయన గురించి చూద్దాం.
ఇప్పుడు చెప్పుకున్నదంతా ఈయన గురించే. పేరు మధుసూదన్. వృత్తిరీత్యా ఈయన doctor. కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన ఈయన ప్రకృతి ప్రేమికుడు. ఓవైపు వైద్యుడిగా తన రంగంలో రాణిస్తూనే వ్యవసాయాన్ని సైతం చేస్తున్నాడు. అది కూడా ప్రకృతికి ఎలాంటి హాని కలిగించకుండా చేసే వ్యవసాయం. డాక్టర్గా ఎంత బిజీగా ఉన్నా వ్యవసాయం మాత్రం క్రమం తప్పకుండా చేస్తారీయన. మొదట్లో doctor మధుసూదన్ తనకున్న పదిహేడు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో దానిమ్మ, మిరప సాగు చేసేవారు. అయితే దానిమ్మ పండ్ల సాగు సమయంలో భారీ వర్షాల కారణంగా తెగుళ్లు రావడంతో పెద్ద ఎత్తున పంట నష్టపోయారు. దీంతో కొద్ది రోజుల పాటు ఆలోచనలో పడిన doctor తన దృష్టిని ఉద్యానవన పంటల వైపు మళ్లించారు. తన ఆసక్తికి తగినట్లుగా పదిహేడు ఎకరాల్లో పండ్ల తోటల సాగు చేపట్టారు. అయితే ఏదో సాదాసీదాగా వ్యవసాయం చేయకుండా ఓ క్రమపద్ధతిలో సాగు చేపట్టారు. తనకున్న మొత్తం పదిహేడు ఎకరాల్లో మూడు ఎకరాల్లో సీతాఫలం, ఏడు ఎకరాల్లో జామ పండ్ల సాగు చేపట్టారు. సీతాఫల మొక్కలను పూణే నుంచి తీసుకురాగా జామ మొక్కలను రాజమండ్రి సమీపంలోని కడియం నర్సరీ నుంచి తీసుకొచ్చి పెంచసాగారు.
అయితే పండ్ల మొక్కల సాగులో ఎలాంటి రసాయన మందులు వినియోగించకుండా కేవలం సేంద్రియ ఎరువులను మాత్రమే ఉపయోగిస్తారు. పైగా మొక్కల పెంపకానికి అవసరమైన నీటిని డ్రిప్ పద్ధతి ద్వారా పండ్ల మొక్కలకు అందించే ఏర్పాట్లు చేసుకుని జామ పండ్ల దిగుబడిలో అత్యధిక ఫలసాయం సాధించిన రైతుగా గుర్తింపు పొందారు మధుసూదన్. వాస్తవానికి జామ పండ్లను పూర్ యాపిల్గా పిలుస్తారు. అంటే పేదవాళ్ల యాపిల్ అని అర్థం. ఇందులో మానవాళికి అవసరమైన ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు విరివిగా ఉంటాయి. పైగా ఇవి తక్కువ ధరకే లభిస్తూ ఉండడంతో ఈ doctor ఏడు ఎకరాల్లో జామ పండ్ల పెంపకాన్ని చేపట్టారు. ఎకరాకు నాలుగు వందల చెట్ల చొప్పున మొత్తం ఏడు ఎకరాల్లో రెండు వేల ఎనిమిది వందల చెట్ల పెంపకాన్ని కొనసాగిస్తున్నారు. వీటి ద్వారా రోజుకు ఐదు టన్నుల వరకు దిగుబడి సాధిస్తున్నారు. టన్నుకు ఇరవై నుంచి ముప్పై వేల వరకు సంపాదిస్తున్నారు. రోజుకు ఇరవై వేల వరకు అనుకున్న ఐదు టన్నులకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు.
నేను డాక్టర్గా వృత్తి చేస్తూ ప్రవృత్తిగా ఈ తోట పెంచడం జరుగుతూ ఉంది. ఈరోజున ఈ తోటలకు చూసిన తర్వాత మా మిత్రులు వాళ్ళందరూ కూడా బాగుందని అన్నాక ఈరోజు స్వతంత్ర మీడియా వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఈ జామ చెట్ల పెంపకానికి పురుగుల మందులు ఉపయోగించకుండా ప్రకృతి సిద్ధమైన ఆవు, గేదె పేడ, మూత్రంతో తయారు చేసిన మిశ్రమాన్ని చెట్లకు అందించేలా ఏర్పాటు చేశారు. ఇక ఒక్కొక్క చెట్టుకు అవసరమైన నీటిని డ్రిప్ ద్వారా వచ్చేలా ఏర్పాటు చేశారు. ఇందుకోసం doctor మధుసూదన్ తన పొలంలో నాలుగు బోర్లు వేసి వాటి ద్వారా నీరు అందించే ఏర్పాట్లు చేశారు. బోర్ల ద్వారా వచ్చే నీటిని అక్కడే ఏర్పాటు చేసిన భారీ తొట్టిలోకి, అట్నుంచి వాటిని పళ్ల మొక్కలకు మళ్లిస్తున్నారు. జామకాయలు సుమారు వారం రోజుల పాటు నిల్వ ఉంటాయని చెప్పుకొస్తున్నారు ఈ doctor.
ఈ మొక్కలు కడెం నుంచి తీసుకొని రావడం జరిగింది. కడెం నుంచి తెచ్చాక నాకు రమారమి ముప్పై ఐదు రూపాయలు పట్టింది పడింది ఒక మొక్క తీసుకురావడానికి. అవి మాత్రం సీతాఫలం అవి నాకు రమారమి అరవై రూపాయలు పడింది ఒక ప్లాంట్. అవి పూనా నుంచి తెచ్చాను. అవి అవి తర్వాత ఆ సీతాఫలం నాకు నాలుగు సంవత్సరాల రూపాయలు సంవత్సరాలు పడుతుంది పంట రావడానికి. ఈ జామ నాకు వన్ ఇయర్లోనే పంట వస్తుంది. ఈ పంట కూడా నాకు లాభదాయకంగా ఉంటుంది అని చెప్పి సైంటిస్ట్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా సీతాఫలం వేసి సీతాఫలానికి సపోర్టివ్గా జామ వేసి లేబర్ కొలత లేబర్కు వచ్చే డబ్బులు వీటి ద్వారా తీద్దామనే ఉద్దేశంతో చేయడం జరిగింది. నాకు ఇది మొత్తం నేను పదిహేడు ఎకరాల్లో సీతాఫలం వేసా. ఏడు ఎకరాలు మాత్రమే ఈ జామ వేసి లేబర్ మెయింటెనెన్స్ ఈ జామ వేశాను. ఈ జామకు సీతాఫలానికి కలిసి నాకు పదిహేడు ఎకరాలకు రమారమి ఒక ఇరవై లక్షలు అయింది నాకు ఇది. ఈ రోజున నాకు ఆ డ్రిప్ అయితేనేమి, తర్వాత మొక్కలు అయితేనేమి, వీటి వీటంతా కలిపి ఇరవై లక్షల దాకా అయింది. ఇప్పుడు ఈ మొక్కలను మెయింటైన్ చేయడానికి లేబర్ని నేను జార్ఖండ్ నుంచి తీసుకొని వచ్చాను.
ఒక మనిషికి పన్నెండు వేలు ఇస్తాం పర్ మంత్. అట్లా నలుగురు ఉన్నారు ఈ పదిహేడు ఎకరాలు చూసుకోవడానికి. సో వీళ్ళకు రమారమి నాకు ఆరు లక్షల రూపాయలు అవుతుంది. సో ఆరు లక్షల రూపాయలు నేను ఇప్పుడు చూస్తూ ఉంటే ఇప్పుడు నాకు యావరేజ్గా రోజు ఒక టన్ను తెంపుతా ఉన్నా. ఇప్పటికి దగ్గర దగ్గర ఏడు టన్నులు తెంపా. ఇప్పటికి రెండు లక్షల దాకా వచ్చింది. ఇంకొక ఖచ్చితంగా పదహైదు నుంచి ఇరవై టన్నులు ఉంది. ఈ పదహైదు ఇరవై టన్నులు కూడా నాకు యావరేజ్గా ఇరవై రూపాయలు వేసినా కూడా నా డబ్బులు ఎక్కడికి పోవు. లేబర్ పోయి నాకు ఫ్రీ మెయింటెనెన్స్ అవుతుంది.
మరోవైపు పండ్ల సాగు కోసం అవసరమైన కూలీలను జార్ఖండ్ నుంచి తీసుకొచ్చారు. వీరికి నెలకు పన్నెండు వేల రూపాయల వరకు ఇస్తూ సాగు చేయిస్తున్నారు. అయితే మిగిలిన భూమిలో వేసిన సీతాఫలం చెట్ల నుంచి నాలుగేళ్లకు మాత్రమే ఒకసారి దిగుబడి వస్తూ ఉంటుంది. అయితే అప్పటి వరకు వేచి చూడకుండా అంతర పంటగా జామ చెట్లను పెంచుతున్నారు. అయితే పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేయడం, హానికర మందులు వాడకపోవడం వల్ల దిగుబడి పెద్ద ఎత్తున వస్తూ ఉండడం విశేషం. ఉద్యానవన పంటలు సాగు చేయాలన్న లక్ష్యం ఉండాలే కాని పెద్ద మొత్తంలో ఆదాయాన్ని రాబట్టుకోవచ్చని చెబుతున్నారు doctor మధుసూదన్. కేవలం తాను మాత్రమే కాదు, ఇతరులు కూడా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల భూమిలోని సారం దెబ్బతినదని, తద్వారా మానవాళికి ఎంతో మేలు జరుగుతుందని చెబుతున్నారు doctor మధుసూదన్. అందుకే తాను ప్రకృతి వ్యవసాయానికి అంత ప్రాధాన్యమిస్తానని అంటున్నారు ఈ doctor.
ఇదే వాటి కొత్త బంగారు లోకం. వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ అంశాలతో మీ ముందుకు వస్తుంది మీ కొత్త బంగారు లోకం. Until then, bye bye.